Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. జూన్ ఇరవై రెండు నుంచి జూలై ఐదో తారీఖు వరకు, పౌర్ణమి నుండి అమావాస్య వరకు ఈ పదిహేను రోజుల కాలం అనేది ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. అంటే ఈ రెండు వారాల్లో మనకు ఎలా ఉండబోతుంది, మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది అనేది చూద్దాం. మీనరాశి వారికి వచ్చేటప్పటికి ఈ యొక్క రెండు వారాల్లో జరిగిపోయినటువంటి పంచగ్రహ కూటమి అనేది అనుకూలించింది అనమాట. ఎందుకంటే తృతీయంలో గురువు అనుకూలించకపోయినా సరే రవి తృతీయంలోకి వచ్చినప్పుడు పంచగ్రహ కూటమి అనుకూలించింది, యోగించింది. యాక్చువల్గా చెప్పాలంటే ఆ పంచగ్రహ కూటమి ఎప్పుడైతే పటమంచలైపోతున్నదన్నమాట, పన్నెండో తారీఖు, పద్నాలుగో తారీఖు, పన్నెండు పదహారో తారీఖు ఇది జరిగిపోయింది అనమాట. పన్నెండో తారీఖు వచ్చేటప్పటికి శుక్రుడు చతుర్థంలోకి మారడం జరిగింది. పదహారో తారీఖున రవి బుధుడు ఇద్దరు రెండు గ్రహాలు వచ్చేటప్పటికి చతుర్థంలోకి మారాయి అన్నమాట. ఇప్పుడు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి జన్మరాశిలోకి రవి, రాహువు, అదేవిధంగా సప్తమంలో కేతువు ఉన్నాడు. రాహువు జన్మరాశిలో సంచారం చేస్తున్నప్పుడు ఏ నిర్ణయం తీసుకోవటానికైనా సరే ముందు వెనకాల ఎక్కువగా ఆడుతూ ఉంటారు. ఆ నిర్ణయం మీరు తీసుకునే టైంకి రావాల్సినటువంటి పరిస్థితి, మీకు జరగాల్సినటువంటి శుభం అనేది జరగకుండా ఆ యొక్క ఛాన్సెస్ కూడా వేరే వాళ్ళకి వెళ్ళటం అనేది జరుగుతుంటుంది. ఆ యొక్క విషయం అనేది మిమ్మల్ని చాలా విషయాల్లో వెనక్కి లాగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మనం బాగా గమనించినట్లయితే ధనస్థానాల్లోకి వచ్చేటప్పటికి కేతు కుజుడు ఉన్నాడు అన్నమాట. అంటే ధనస్థానాల్లో కుజుడు గ్రహ సంచారం జరుగుతుంది. పాపగ్రహం ఎప్పుడైతే కుజ స్థానంలో జరుగుతుంటుందో ఇది ఇంచుమించు కూడా ఏలినాటి శని ప్రభావం లాగా కొంచెం ప్రతిబంధకమైనటువంటి రిజల్ట్స్ ఎక్కువగా ఇస్తుంటుంది అన్నమాట. అంటే మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో మోసపూరితమైనటువంటి మాటలకు దూరంగా ఉండాలన్నమాట. ఈ రాశి వారికి ధనస్థానంలో కుజుడు ఎప్పుడైతే సంచారం చేస్తాడో కుజగ్రహ దృష్టి డబ్బుని హరించే విధంగా ఉంటుందన్నమాట. ఏదో ఒక విషయాన్ని నమ్మి మీరు పది రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే వంద రూపాయలు వస్తాయని చెప్పి ఒక నమ్మకం కలిగించటం, ఎవరో ఆ ప్రబుద్ధులను నమ్మి మీరు ఇన్వెస్ట్ చేయటం అనేది జరుగుతుంది. ఆ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మోసపూరితమైనటువంటి మాటలను నమ్మి పది రూపాయలు కూడా ఇన్వెస్ట్ చేయొద్దు. ఎందుకంటే సమాజం అనేది అలాగే ఉంది కాబట్టి రజోగుణకారకమైనటువంటి సమాజంలో మనం కుజుడి యొక్క పాప దృష్టి అనేది చాలా ప్రమాదకరంగా ఉంటుందన్నమాట. అదేవిధంగా ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ, గృహంలో అన్యోన్యత విషయంలోనూ కొంచెం జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మీరు మాట్లాడే ప్రతి మాట వచ్చేటప్పటికి మళ్ళీ తిరిగి మళ్ళీ మీకే వస్తుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కుజుడు ధనస్థానంలో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే మీరు మామూలుగా మాట్లాడినా సరే దాన్ని వక్ర దృష్టిలోకి మార్చేయటం సమాజం ఇది. సో ఆ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకొని మాట్లాడేటప్పుడే మనం జాగ్రత్తగా మాట్లాడాలి. అదేవిధంగా కుటుంబంలో అన్యోన్యత పెంచుకోవడానికి ఎక్కువగా తయారు చేయాలి. పేరు ప్రఖ్యాతులతో పాటు అందరం కలిసి ఒకే మాట మీద ఉండాలి. గృహం అనేది ఒకటే యజమాని ఒకటే మాట అనే విధంగా ఉండాలని చెప్పే విషయాన్ని మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో చెప్పడం, వారందరూ కూడా ఆ యొక్క విషయాన్ని పరిగణనలోకి తీసుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇక రాశి వారికి వచ్చేటప్పటికి తృతీయంలో ఉన్నటువంటి గురువు అంత యోగ్యాన్ని ఇవ్వట్లేదు. ముఖ్యంగా విద్యార్థుల మీద దీని యొక్క ప్రభావం అనేది ఉంటుందన్నమాట. ముఖ్యంగా విద్యార్థులకు వచ్చేటప్పటికి గురుగ్రహ అనుకూలత అనేది చాలా ముఖ్యం. తద్వారా వచ్చేటప్పటికి విద్యార్థులు ఎవరైతే ఈ యొక్క పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నారో వారు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి పరిస్థితి. చతుర్థంలోకి వచ్చేటప్పటికి త్రిగ్రహ కూటమి అనేది జరిగిందన్నమాట. రవి, బుధుడు, శుక్రుడు కలిసినటువంటి కూటమి చతుర్థంలో జరగటం వల్ల దీని యొక్క ప్రభావం అనేది ఈ యొక్క రాశి వారి మీద ఉంటుంది. ఈ యొక్క మూడు గ్రహాలు రవి, శుక్రుడు, బుధుడు చతుర్థంలో ఉంటే యోగకారకులే. కాకపోతే రవి ఎప్పుడైతే ఆ యొక్క స్థానంలో చేరతాడో ఆ యొక్క శుభతత్వాన్ని కూడా నాశనం చేయగలుగుతాడు రవి. సో ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. సో కాబట్టి రాశి వారు ఎవరైతే చతుర్థంలోకి రవికి ఎప్పుడైతే సంచారం చేస్తాడో దాని యొక్క ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవండి. అధికమైనటువంటి డబ్బు ఖర్చుగా ఉంటుంది. అదేవిధంగా వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న చికాకులు ఎక్కువగా ఉంటాయన్నమాట. అధికమైనటువంటి కోపాన్ని తగ్గించుకోండి. ఇరుగు పొరుగు సఖ్యతతో పాటు గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో జాగ్రత్తలు తీసుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్కి వెళ్ళటం అనేది ముఖ్యం. వైవాహిక జీవితంలో మానసిక ప్రశాంతత అనేది తీసుకోవాలి. అధికమైనటువంటి ఖర్చు కారకుడు ఎవరంటే ఏలినాటి శని ప్రభావంలో శని వ్యయ స్థానంలో ఉన్నాడు అన్నమాట. శని యొక్క త్రిపాద దృష్టి ఎలా ఉంటుంది, శని వక్రత్వ ఫలం ఎలా ఉంటుంది, శని ఏ నక్షత్రంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాడు అనే దాని గురించి నేను ఒక వీడియో చేయటం జరిగిందన్నమాట. శని వక్రత్వ ఫలం అనేది అది కూడా మీరు చూడొచ్చు. దానిలో నక్షత్ర రీత్యా కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. ఏ నక్షత్రానికి, ఎందుకంటే ఇప్పుడు శని పన్నెండో ఇంట్లో ఉన్నా సరే అన్ని నక్షత్రాలకి ఒకటే ఫలాన్ని ఇవ్వడం. ఇరవై ఏడో నక్షత్రాల మీద తను ఉండేటువంటి స్థానరీత్యానే మిగతా నక్షత్రాల మీద తన యొక్క ఫలం అనేది ఉంటుంది. ఆ విషయాన్ని గురించి నేను దానిలో క్లియర్ కట్గా కూడా చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని మీరు గమనించినట్లయితే క్లియర్గా మీకు తెలుస్తుంది అన్నమాట, అంటే ఏ నక్షత్రానికి ఎటువంటి ఫలితం అనేది. అందుకనే ఏలినాటి శని ప్రభావం అనేది మీన రాశి వారి మీద ఇంకా రాలేదు. రాబోతున్నటువంటి రెండున్నర సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎండింగ్ మార్చి రెండు వేల ఇరవై ఐదు మార్చి ఈ టైంకి వచ్చేటప్పటికి ఎప్పుడైతే శని యొక్క మార్పు జరుగుతుందో అప్పుడు ఈ యొక్క రాశి వారి మీదకి ఈ యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అప్పటి వరకు అంత పూర్తిగా ఈ యొక్క ప్రభావం అనేది ఉండదు. ఈ యొక్క రెండు వారాల్లో చూసినట్లయితే మనం మొదటి వారంలో ఎక్కువగా ప్రభావం అనేది ఉంటుంది రాశి వారికి, కొద్దిగా మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే చెప్పవచ్చు. రెండో వారంలో కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పవచ్చు అన్నమాట. అంటే గ్రాడ్యువల్ ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. మొదటి వారంలో వచ్చేటప్పటికి కొంచెం మిశ్రమంగా ఉన్నప్పటికీ రెండో వారంలో వచ్చేటప్పటికి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్గా స్పెక్యులేషన్స్లో కానీ లేకపోతే ఉండే స్టాక్ మార్కెట్లో కానీ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి అంతకుముందు మీరు ఇన్వెస్ట్ చేసినటువంటి డబ్బులు కూడా తిరిగి రావటం, ఒక మంచి బెంచ్ మార్క్ అనేది ఎస్టాబ్లిష్ అవ్వడం అనేది జరుగుతుంది అన్నమాట. గృహవానుకున్న ఇన్వెస్ట్మెంట్స్ ఏవైతే అంత పాతకాలంలో చేసినటువంటి వారు ఉన్నారో వారికి కూడా అవి పెరిగాయి అని చెప్పి విషయం తెలిసి రావటం అనేది ఒక మంచి పరిణామంగా కూడా గోచరిస్తున్నది. ఓవరాల్గా వచ్చినప్పటికీ రాశి వారికి సామాన్యమైనటువంటి ఫలితాలుగానే చెప్పచ్చు. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా మందకొండిగా ముందుకు సాగే విధంగా ఉంటుంది. గురువు యొక్క అనుకూలత, రాహుకేతుల యొక్క ప్రతికూలత, ఏలినాటి శని ప్రభావం, మరి కుజుడు ధనస్థానంలో ఉన్నప్పుడు, అదేవిధంగా రా రవి చతుర్థంలో ఉన్నప్పుడు కూడా ఇటువంటి గ్రహస్థితి మిశ్రమమైనటువంటి ఫలితాలే ఎక్కువగా ఇస్తుంటుంది అన్నమాట. మిశ్రమమైనటువంటి ఫలితాలు రేపు రాబోతున్నటువంటి ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత నుంచి కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది ఈ రాశి వారికి. ఫైనాన్షియల్ గెయిన్ అనేది వీరికి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వీరు ఇంప్రూవ్మెంట్ అనేది చేసుకోగలుగుతారు. వ్యాపార పరంగా కూడా ఇది కలిసి వచ్చే విధంగా ఉంటుందన్నమాట. వ్యాపార విస్తరణ చేయాలనుకుంటారు, దానికి తగినటువంటి ముందు అడుగులు కూడా పడటం అనేది జరుగుతుంటుంది. మీ యొక్క స్వజాతకాన్ని కూడా పరిశీలించుకున్న తర్వాత ఎలా ఎటువంటి నిర్ణయం తీసుకోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు అనేది పొందడం అనేది జరుగుతుంది. రాజకీయ పర రాజకీయ పరంగా కూడా చెప్పాలంటే ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తున్నది. ఎందుకంటే రాజకీయ ప్రతికూలత జాతకరీత్యా వచ్చేటప్పటికీ నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి ఎప్పుడు వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది అన్నమాట. రాజకీయ పరంగా కూడా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మిశ్రమమైనటువంటి ఫలితాలు. ఎందుకంటే కుజుడు గ్రహస్థితి అనుకూలంగా లేదు. ఏ ఒక్క ప్లానెట్ కూడా వీరికి అంత పూర్తి పాజిటివ్ యాంగిల్లో ఇచ్చలేదు. నూతన ఉద్యోగ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా మొదటి వారం కన్నా రెండో వారంలో ఇరవై తొమ్మిదో తారీఖు తర్వాత ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా కూడా కొంచెం సానుకూలమైనటువంటి దృక్పథంలోకి తీసుకెళ్తుంది. మొదటి వారంలో సామాన్యమైనటువంటి ఫలితాలు, రెగ్యులర్ పని పనిలో ఉండేటువంటి పనిలో ఉండేటువంటి ఫలితాలే ఉన్నాయి. ఇంప్రూవ్మెంట్ పరంగా చెప్పాలి అంటే ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వీరికి ఇంప్రూవ్మెంట్ అనేది బాగా ఫ్లచ్ అయ్యే విధంగా ఉంటుందన్నమాట. అంటే ఇరవై తొమ్మిది తర్వాత నుంచి ఈ వారం ఎండింగ్ వరకు మీరు చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ముఖ్యంగా వచ్చేటప్పటికి రాహుకేతువుల ఇద్దరికి రాహుకి అమ్మవారు దుర్గాదేవిని, కేతువుకి వినాయకుడిని పూజించటం, మరి అదేవిధంగా శని యొక్క ప్రభావం ఎవరైతే ఎక్కువగా ఖర్చుని ఎదుర్కొంటున్నారో వారు వచ్చేటప్పటికి ముఖ్యంగా వెంకటేశ్వర స్వామిని పూజించడం, అదే ఉద్యోగపరంగా స్థిరత్వాన్ని లేనటువంటి వారు అరుణపారాయణం, ఆదిత్య హృదయాన్ని పఠించినట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. విద్యార్థులు ముఖ్యంగా గాయత్రి మంత్ర జపం, అదేవిధంగా దత్తాత్రేయ పారాయణం చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. విద్యార్థులు ఈ రెండు చేయలేనటువంటి వారు దక్షిణామూర్తి శ్లోకాన్ని పఠించినా సరిపోతుంది. స్వస్తి.